అందరికీ నమస్తే అండి. ఏదన్నా ఒక వార్త, ఒక ఇష్యూ దొరికితే సరిపోద్ది, దాన్ని రచ్చ చేసి అభిమానుల మధ్యన చిచ్చు పెట్టేదాకా సాక్షి నిద్రపోదు. ఒక రెండు ఫోటోలు చూపిస్తున్నా, పెడుతున్నాను చూడండి ఇక్కడ. ఒకటి, అల్లు రామలింగయ్య లేకపోతే మెగా ఫ్యామిలీ ఎక్కడ అనేది ఒకటి మా కరసిని చేసాడు. రెండోది, అప్పుడు ఎన్టీఆర్ ఇప్పుడు అల్లు, బాబు బాటలో పవన్. ఇది ఈరోజు ఉదయం సాక్షిలో మా కొమ్మినేని శ్రీనివాసు, అలాగే మల్లాది విష్ణుతో పాటు ఒక సీనియర్ జర్నలిస్ట్ వీళ్ళు ఏమని మాట్లాడతారంటే ఫైనల్గా చంద్రబాబు నాయుడు గారి లాగే ఇప్పుడు పవన్ కళ్యాణ్ ప్రవర్తిస్తున్నారు అనేది ఒకటి. ఇంకొకటి, అల్లు రామలింగయ్య గారు లేకపోతే మెగా ఫ్యామిలీ ఎక్కడిది అనేది వాళ్ళ చర్చ మాట. వాళ్ళు మాట్లాడే విధానం కూడా అలాగే మాట్లాడారు. ఫస్ట్ నేను ఏమంటానంటే, ఈ అభిమానుల మధ్యన చిచ్చు పెట్టే కార్యక్రమాలు ఆపేయండి. సరే, జనసేన ఎమ్మెల్యే మాట్లాడారా, లేదంటే అల్లు అర్జున్ గారు మాట్లాడారా, వాళ్ళు మాట్లాడారు కదా, వీళ్ళు మాట్లాడుతుంటే ఏముందంటే వాళ్ళు మాట్లాడేది వేరేలా ఉంటుంది, వాళ్ళు ఓపెన్గా మాట్లాడతారు. కానీ వీళ్ళు విశ్లేషణ పేరుతో కుటుంబాల మధ్యన, అభిమానుల మధ్యన చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తారు. నేను ఎప్పుడు మాట్లాడాల, అల్లు అర్జున్ గారు మాట్లాడినప్పుడు కానీ, లేదంటే నిన్న జనసేన ఎమ్మెల్యే ఆయన బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఆయన మాట్లాడినప్పుడు కూడా స్పందించాల. ఎందుకు మాట్లాడలేదంటే ప్రతిదాన్ని మీదనే వేసుకుంటే అదేదో ఫ్యాన్ వార్లాగా ఉంటుంది. అది వాస్తవానికి ట్విట్టర్లో నడుస్తుంది, అదే ఆల్రెడీ ఒక ఇష్యూ నడుస్తుంది, అంతా అయిపోయింది, సద్దు మనుగుతుంది, ఎవరికారు కామ్ అవుతున్నారు అనే సమయానికి జనసేన ఎమ్మెల్యే మాట్లాడారు బొలిశెట్టి శ్రీనివాస్ గారు. అది మళ్ళీ రచ్చ అయిపోయింది. అల్లు అర్జున్ గారు ఇప్పుడు ఒక 4 రోజుల కిందట, 5 రోజుల కిందట ఆయన మాట్లాడాడు, అంతా సద్దుమణిగింది. ఒక 4 రోజులు 5 రోజులు మీడియా మొత్తం ఓదరగొట్టింది. పవన్ కళ్యాణ్ని డైరెక్ట్గా అల్లు అర్జున్ టార్గెట్ చేసాడా, మెగా ఫ్యామిలీని టార్గెట్ చేసిన అల్లు అర్జున్ అని చెప్పేసి అని పెద్ద పెద్ద హెడ్డింగ్లు తమ్మునేల్స్ పెట్టి పెద్ద రచ్చ జరిగింది. అంతా కామైపోతున్న సమయంలో ఒక విలేకరి ఆయన అడిగిన ప్రశ్నకి ఈయన సమాధానం, మళ్ళీ ఇది ఒక రచ్చ దొరికింది సాక్షికి. చక్కని న్యూస్ మాట. ఇంకేమి ఇలా ఒక్కొక్కటి ప్రతి ఒక్కడు అపర మేధావే. ఇక్కడ మా కొమ్మినేని శ్రీనివాస్ కూడా చెప్పదలుచుకున్నాను నేను, అల్లు రామలింగయ్య గారు లేకపోతే మెగా ఫ్యామిలీ ఎక్కడ అని విశ్లేషణ చేసే మీరు ఒకసారి బాగా మీరు గమనించుకోవాలి. అల్లు అరవింద్ గారు కూడా ఇండస్ట్రీలో కమీడియన్గా ట్రై చేశారు. అంటే అప్పుడు మనకు తెలియదులే, మనం పుట్టను కూడా పుట్టలేదు అప్పుడు నేనైతే. అంటే అప్పుడప్పుడు టీవీలో చూస్తూ ఉంటాం కదా వార్తలుగా, అది సినిమాలు కూడా చూస్తూ ఉంటాం కదా. మరి కొడుకుని ఎందుకు అంతలా రాణించలేకపోయాడు? ఒకవేళ అల్లు రామలింగయ్య గారు వల్లే మెగాస్టార్ అనే వ్యక్తి ఆ స్థాయికి వచ్చి ఉంటే కనుక సొంత కొడుకుని ఆ స్థాయికి తీసుకొస్తే అయిపోయేది కదా. ప్లస్ ఇంకొకటి, మెగా వల్ల, మెగా ఫ్యామిలీ వల్ల అల్లు అర్జున్ ఆ స్థాయికి వచ్చాడు అంటే దానికి కూడా నేను ఒప్పుకోను. నేను ఆ మాట కూడా మాట్లాడను. మెగా ఫ్యామిలీ లేకపోతే అల్లు అర్జున్ లేడు అనే మాట కూడా నేను మాట్లాడను. ఎందుకంటే మెగా ఫ్యామిలీలో ఇంకా చాలామంది హీరోలు ఉన్నారు. చిరంజీవి గారి పేరు చెప్పి ఇండస్ట్రీలోకి వచ్చిన వాళ్ళు, నాగబాబు గారి కొడుకు కావచ్చు, లేదంటే సాయిధరమ్ తేజ్ కావచ్చు, లేదంటే వైష్ణవ్ తేజ్ ఏదో ఉందో ఆయన కావచ్చు, ఇంకా చాలామంది ఉన్నారు మెగా ఫ్యామిలీలో, మెగా కుటుంబంలో ఇంకా చాలామంది హీరోలు ఉన్నారు. వాళ్ళంతా కూడా అల్లు అర్జున్ స్థాయికి ఎందుకు వెళ్ళకపోయారు? సరే, ఇక్కడ ఎవరి టాలెంట్ వాళ్ళది, ఆ సపోర్ట్ ఉంటేనో లేదంటే ఆ కుటుంబం నుంచి వస్తేనో పెద్ద పెద్ద హీరోలు అయిపోతారనో లేదంటే ఓ స్థాయికి వచ్చేస్తారని చెప్పేసి నేనైతే అనుకోను. దయచేసి రిక్వెస్ట్ ఏంటంటే ఫ్యాన్ వారు అంటే అభిమానుల మధ్య చిచ్చు పెట్టొద్దు. అంతా సర్దుమణిగిపోయిన టయానికి మళ్ళీ రెచ్చగొట్టి రెచ్చగోకి వాళ్ళు అలాగా వీళ్ళు ఎలాగా లేని ఆలోచనలు. అల్లు అరవింద్ గారే చాలా సందర్భాల్లో చెప్పారు. ఆయన చెప్పాడు చాలా సందర్భాల్లో, చాలా ఇంటర్వ్యూలో కూడా చెప్పాడు ఆయన. చిరంజీవి గారికి అప్పటికే ఇంచుమించు ఒక 10-15 సినిమాలు రిలీజ్ అయినాయి అనుకుంటా ఆయనకి పెళ్లి జరిగే నాటికి. మంచి ఒకటి రెండు ఇట్లు కూడా బాగానే పడ్డాయి అనుకుంటా ఆ రోజుల్లో. మరి నాకు అంత క్లారిటీ లేదు, అంత ఐడియా లేదు. సో డెప్త్గా వెళ్ళట్లేదు. అందుకే దయచేసి ఈ అభిమానులు మధ్య తెచ్చిపెట్టే కార్యక్రమాలు పక్కన పెట్టేయండి. ఇంకొకటి, ప్రతి విషయానికి చంద్రబాబు నాయుడు గారినో లేదంటే పవన్ కళ్యాణ్ గారినో తీసుకొచ్చి బోడిగుండికి మోకాలకి ముడేసే ప్రయత్నాలు అస్సలు చేయమాకండి. దానికి చంద్రబాబు నాయుడు గారికి ఏంటి ఆ సంబంధం అసలు? దానికి పవన్ కళ్యాణ్ గారికి ఏంటి ఆ సంబంధం? సరే, జనసేన ఎమ్మెల్యే ఒక కామెంట్ చేశాడు ఆయన, తప్పేం లేదు, ఆయన చేసిన దాంట్లో కూడా తప్పేం లేదు. నేను అల్లు అర్జున్ గారిని తప్పు పట్టట్లేదు, లేదంటే ఇక్కడ బొలిశెట్టి శ్రీనివాస్ గారిని తప్పు పట్టట్లేదు. నేను ఎవరి వ్యక్తిగత అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ చెప్పొచ్చు. డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారు చేయించారని ఒకడంటాడు, లేదు లేదు ఇది చంద్రబాబు నాయుడు గారు కుట్ర అని చెప్పేసి ఒకడంటాడు. కింద స్థాయి కార్యకర్తలు మాట్లాడేది వేరు, వ్యక్తిగత అభిప్రాయాలు వేరు, అధినాయకులు మాట్లాడేది వేరు. మీరు దాన్ని తీసుకొచ్చి ఇక్కడ రుద్దేమాకండి. ఎంత కాదనుకున్నా అవుననుకున్నా వాళ్ళంతా ఒక కుటుంబం. మధ్యలో మీరు మేము కొట్టి చచ్చేది అంతా అంతకుమించి ఉండదు. ఏ వర్షిప్ కోసం మీరు ఇంకొకడు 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 ఎలా గొడ్డలు దించుకోవడమే కానీ రేపు పొద్దున్న ఏ శుభకార్యం జరిగినా కానీ వాళ్ళంతా ఒకటే. ఏ అల్లు అర్జున్ గారు వెళ్ళలేదేంటి? కత్తి మహేష్ను ఇంకొక వ్యక్తి ఎవరు డిబేట్లో పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా విమర్శించినప్పుడు ఇంకొకటి ఆ ఫిలిం ఛాంబర్ దగ్గరికి వెళ్ళలేదేంటి? వెళ్ళారు కదా. ఫిలిం ఛాంబర్ దగ్గరికి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు, నాగబాబు గారు వెళ్ళారు, నాగబాబు గారితో పాటు అల్లు అర్జున్ కూడా వెళ్ళాడు కదా. వాళ్ళంతా కుటుంబం కదా. కష్టం వచ్చినా నష్టం వచ్చినా వాళ్ళ కుటుంబం అంతా ఒకటే, వాళ్ళ కాకపోతే రేపైనా అంతా ఒకటే. ఇప్పుడు కూడా ఏదో డైరెక్ట్గా విమర్శించుకున్నారు, డైరెక్ట్గా ఏదో గొడవ జరుగుతుందని చెప్పి నేనైతే అనుకోను. కింద ఫ్యాన్ వారు మాత్రమే ఇది అభిమానులు ఏదో కొట్టుకునేది తప్పితే వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు. కాబట్టి ఏంటంటే ఈ తలా తోకాలేని విశ్లేషణ చేయమాకండి. ఆయన లేకపోతే ఈయన లేడు, ఈయన లేకపోతే ఆయన లేడు. ఈ ఇండస్ట్రీలో ఎవరికి ఎవడు లైఫ్ ఇచ్చేసేది ఏమి ఉండదు. ఎవరి టాలెంట్ వాళ్ళది. టాలెంట్ ఉంది కాబట్టి పైకి వచ్చారు, లేకపోతే రారు కదా. ఇంకా చాలామంది ఉన్నారు కదా హీరోలు, వాళ్ళంతా మరి ఆ స్థాయికి ఎందుకు రాలేకపోతున్నారు?
సో ఈ అప్పభయ మాటలొద్దు. మీరు ప్రతిదాన్ని తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ గారికి, లేదంటే చంద్రబాబు నాయుడు గారికి, లేదంటే జనసేన పార్టీకి ముడేసే ప్రయత్నాలు చేయొద్దు. ఆయన వెళ్ళాడు, అది కరెక్ట్ కాదు అది. ఎందుకంటే ఒక కుటుంబంలో ఆల్రెడీ పార్టీ ఉంది. అల్లు అర్జున్ అనే వ్యక్తి ఆ కాంపౌండ్ నుంచి వచ్చిన వ్యక్తే. అంతకుముందు మా మామయ్యలు, మా చిరంజీవి గారు, మా మెగాస్టార్ అని మాట్లాడిన వ్యక్తే. అలాంటి వ్యక్తి ఖచ్చితంగా వైసీపీకి మద్దతుగా ఒక క్యాంపెయిన్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా కాలుద్ది. కాలుకుంటే ఎట్లా ఉంటుంది? కాలుద్దా కాలుదా? ఏం మీరు విమర్శించట్లేదండి. ఇప్పుడు షర్మిల చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళిందని చెప్పేసి అని డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి విమర్శించలేదా? ఏకంగా సొంత చెల్లి కట్టుకున్న డ్రెస్ గురించి, ఆవిడ కట్టుకున్న చీర గురించి కూడా కామెంట్ చేయలేదా? ఆవిడ తెలియదేంటి? వ్యక్తిగత అభిప్రాయాలు ఉంటాయి, ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయని చెప్పినప్పుడు తెలీదా? అంటే మీరు చేస్తే సంసారం, ఎదురు చేస్తే వ్యభిచారమా? మీకులాగే అందరికీ అభిమానాలు ఉంటాయి, జనసేన పార్టీ వాళ్ళకి ఉంటాయి, అందరికీ ఉంటాయి. మీకోటి వాళ్ళకోటి ఉండదు కదా. మీరు పొద్దులైతే షర్మిలను విమర్శించేస్తారు కదా. అలాగే ఒక కుటుంబంలోని వ్యక్తి అలా ఎవరికైనా మద్దతు ఇచ్చినప్పుడు ఖచ్చితంగా కాలుద్ది, కాలకుంటే ఏముండదు. కాబట్టి ఏంటంటే అభిమానుల మధ్యన జరిగేదాన్ని తీసుకొచ్చి రచ్చకెక్కించి మీరు ఇంకా వాళ్ళ మధ్యన గొడవలు పెంచే ప్రయత్నాలు చేయమాకండి. చాలా దరిద్రంగా, చాలా చండాలంగా ఉంటుంది. ముఖ్యంగా మా కరిసి నీకు చెప్తున్నాను, నువ్వన్నీ తలాతోకాలని విశ్లేషణ చేయమాకు. ఇప్పటికే 11 వచ్చి నీకు వచ్చేసరి అయిపోవటం రాకు. ఈ గొడవలు పెట్టే ప్రయత్నాలు చేసి చిచ్చులు పెట్టేసి ఏదో పీకేద్దాం అనుకుంటే ఏముండదు. మీకున్న 11 10కి పడతాయి, 10కి పడతాయి, లేదంటే పక్కన ఒకటి ఎగిరిపోద్దో కూడా తెలియదు. బాగా గుర్తుపెట్టుకో. ఈ విశ్లేషణ బొకడా విశ్లేషణ మానేయండి.